ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. అవేమిటంటే, స్త్రీలు దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయంలో గంట మ్రోగించవచ్చా? అంటే ఆడవాళ్ళు దేవాలయంలో గంట కొట్టవచ్చా? రెండవ ప్రశ్న, దేవాలయంలో పురుషులు గంట కొడితే అనారోగ్య సమస్యలు, మరణము వస్తుందంట కదా, నిజమేనా అంటే నిజమేనండి. పురుషులే కాదు, స్త్రీలు దేవాలయంలో గంట కొట్టినా కూడా అనారోగ్య సమస్యలు, మరణము అనేది వస్తుంది. ఇది ఆగమశాస్త్రంలోనే ఋషులు పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. దేవాలయంలో మనం ఎలా గంట కొడితే అనారోగ్య సమస్యలు, మృత్యువు అనేది వస్తుందో ఇప్పుడు నేను తెలియజేస్తాను శాస్త్ర ప్రమాణాలతో. అదేవిధంగా ఉపవాసం ఉన్నప్పుడు దేవాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని తినవచ్చా, తినకూడదా? అదేవిధంగా వ్రతాలు చేసేటప్పుడు, నిత్య పూజ చేసేటప్పుడు, ఉపవాసం చేసేటప్పుడు కాఫీ టీ తాగిన తర్వాత దేవుడి పూజ చేయవచ్చా అనేటువంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనము స్పష్టమైన క్లుప్తమైన సమాధానాల్ని తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయంలో మనము ఎప్పుడు దేవుడి పూజ చేసినా గంట మ్రోగించాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మనం ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు స్త్రీలైనా పురుషులైనా గంటను నిరభ్యంతరంగా వాయించవచ్చు. గంట ఎందుకు పూజలో వాయించడం అంటే, ఆగమర్థంతో దేవానాం గమనర్థంతో రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానత లాంఛనం. ఆగమర్థంతు దేవానాం, గంట ఎక్కడైతే మనము మ్రోగిస్తామో అక్కడకు దేవతలు వచ్చి కూర్చుంటారన్నమాట. గమనర్థంతు రాక్షసాం, ఈ గంట శబ్దం ఎంత దూరం అయితే వినిపిస్తూ ఉంటుందో అంత దూరము నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, భూతప్రేత పిశాచాలు పారిపోతారు. గంట శబ్దం విన్నట్లయితే దుష్టశక్తులకు చెవులో పోటు వస్తుంది. కాబట్టి గంట శబ్దం వాయించిన తక్షణం గమనర్థంతో రాక్షసాం, రాక్షసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. దేవతాహ్వానత లాంఛనం, గంట వాయించడం ఎందుకంటే దేవతలకు ఆహ్వానం అన్నమాట. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము నిత్య పూజలో గంట వాయిస్తూ పూజ చేస్తారో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇంట్లో స్త్రీలైనా పురుషులైనా గంట మ్రోగించుకొని పూజ చేయవచ్చు. మరి దేవాలయంలో ఈ మధ్యన చాలామంది పండితులు మిడిమిడి జ్ఞానంతో యూట్యూబ్లో దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఆడవాళ్ళు దేవాలయానికి వెళ్ళినప్పుడు గంట కొడితే అనారోగ్య సమస్యలు వస్తుంది, మరణ సంకేతము అని చెబుతూ ఉన్నారు. నిజమేనా అంటే నిజమే. స్త్రీలే కాదు పురుషులు కూడా దేవాలయంలో గంట వాయిస్తే అనారోగ్య సమస్యలు వస్తుంది, మరణ సంకేతము అని కూడా మనకు ఆగమశాస్త్రములో ఉంది. కానీ ఇక్కడ మనము ఒక విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవాలయంలో ఒక పెద్ద గంటను కట్టి ఉంటారు దేవుడి ముందర. ఆ గంటను మనం వెళ్ళిన తక్షణమే దేవుణ్ణి చూసి వాయిస్తాం కదా.
ఆ గంటను ఎలా వాయిస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి, ఎలా వాయిస్తే మరణ సంకేతము అంటే ఆగమ శాస్త్రంలో ఏం చెప్పి ఉన్నారంటే, గంట మధ్యలో ఉంటుంది కదా నాలుక, ఆ నాలుకలో సరస్వతీదేవి ఉంటుంది. కాబట్టి గంటను మనం ఎలా పడితే అలా కొట్టేయకూడదు. కొంతమంది దేవాలయంలోకి వెళ్ళిన తక్షణమే గంటను ఠాంగ్ అని కొట్టేస్తూ ఉంటారు. అది ముందర వైపు తగిలి మళ్ళీ వెనక వైపు తగులుతుంది. అలా తగిలినట్లయితే రవరవాది నరక బాధల్ని అనుభవించవలసి వస్తుంది. వాళ్ళు యమలోకంలో రవరవాది నరక శిక్షల్ని అనుభవించాలంట. మరి గంటను ఎలా మ్రోగించాలంటే, గంట మధ్యలో నాలుక ఉంటుంది కదా, ఆ నాలుకను ముందర వైపు తగిలే విధంగా ఠాంగ్ ఠాంగ్ టాంగ్ అని మూడు సార్లు వాయించాలి. అంటే ఆగమశాస్త్రంలోనే చెప్పి ఉన్నారు. ఏకతాడే మరణం చైవ ద్వితాడే వ్యాధి పీడనం త్రితాడే సుఖమాప్నోతి తత్తద్ఘంటా లక్షణం అని ఆగమశాస్త్రంలో చెప్పి ఉన్నారు. మనం దేవాలయంలోకి వెళ్ళిన తక్షణము గంటను టాంగ్ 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 అని పదిసార్లు కొట్టేయకూడదు, మూడు సార్లు మాత్రమే కొట్టాలి. ఏకతాడే మరణం చేయవా ఆగమశాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఒక్కసారి గంటను కొట్టి వదిలేస్తే మరణగండము, స్త్రీలకైనా పురుషులకైనా వాహన ప్రమాదాలు ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. ద్వితాడే వ్యాధి పీడనం, రెండు సార్లు టంగ్ టంగ్ అని గంటను కొట్టి వదిలేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. త్రితాడే సుఖమాప్నోతి అని ఆగమశాస్త్రంలో చెప్పి ఉన్నారు. టంగ్ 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 అని మూడు సార్లు కొట్టినట్లయితే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, సుఖభోగాలు మన స్వంతమవుతాయి. కాబట్టి దేవాలయంలో మూడు సార్లు గంటను వాయిస్తే ఎటువంటి ప్రమాదము లేదు. స్త్రీలైనా పురుషులైనా నిరభ్యంతరంగా దేవాలయంలో మూడు సార్లు గంటను మ్రోగించవచ్చు. ఒకసారి టాంగ్ అని కొట్టిన తర్వాత అది మళ్ళీ మధ్యలోకి వచ్చే వరకు ఆగాలి. మళ్ళీ రెండోసారి కొట్టాలి. మళ్ళీ ఆ నాలుక మధ్య భాగంలోకి వచ్చే వరకు ఉండి మూడోసారి కొట్టి విడిచిపెట్టాలి. కానీ వెనక భాగానికి మళ్ళీ ఆ నాలుక తగలకూడదు. దీన్ని బాగా గుర్తు పెట్టుకోండి. మరి ఇంట్లో పూజ చేసేటప్పుడు గంట వాయిస్తాం కదా, ఆ నాలుక రెండు వైపులు తగలవచ్చు. పూజారి గారి చేతిలో ఉన్నటువంటి చిన్న గంట ఉంటుంది కదా, అది రెండు వైపులా తగలవచ్చు. కానీ పైన కట్టినటువంటి గంటకు మాత్రం ఆగమశాస్త్రంలో ఈ నియమాన్ని పెట్టి ఉన్నారు పెద్దలు. ఎందుకంటే దేవాలయంలో కట్టేటువంటి గంట అది పంచలోహాలతో ఉంటుంది. అంతేకాదు అది కంచుతో చేసినటువంటి గంట. దాని అగ్రభాగంలో గరుడు, ఆ గరుడుని కింద నందీశ్వరుడు, చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క కోట భాగంలో ప్రజాపతి, మధ్యలో ఉన్నటువంటి నాలుకలో సరస్వతీదేవి, కింద భాగంలో రుద్రుడు ఉంటాడు అని చెప్పి మనకు ఆగమశాస్త్రంలో చెప్పి ఉన్నారు. అది పవిత్రమైనటువంటిది. ఎందుకంటే మనం దేవాలయంలోకి వెళ్ళగానే దేవుణ్ణి మనలోకి ఆహ్వానించేటువంటి సాధనమే గంట.
అంటే దేవాలయంలో విగ్రహంలో ఆల్రెడీ ప్రతిష్టాపన చేసేసి ఉంటారు కదా స్వామి, అక్కడ దేవుడు ఉంటాడు నిజమే, కానీ మన హృదయము అనేటువంటి ఆలయంలోకి దేవుణ్ణి మనం ఆవాహన చేసుకోవాలంటే గంటను వాయించి ఓం నమఃశివాయ లేకపోతే ఓం నమో నారాయణాయ అని భగవంతుడికి నమస్కారం చేసుకున్నట్లయితే ఆ భగవంతుడు మన హృదయ పద్మంలోకి వస్తాడు. అప్పుడు కళ్ళు మూసుకున్నట్లయితే ఆ భగవత్ సాక్షాత్కారము అనేది మనకు జ్ఞాననేత్రంలో కలుగుతుంది. అందుకోసమని దేవాలయంలో అంత పెద్ద గంటను కట్టి విడిచిపెడతారన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా తెలుసుకొని మనం ఆచరించినట్లయితే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవ విషయము, మనం ఉపవాసం ఉన్నప్పుడు దేవుడి దగ్గర పెట్టినటువంటి నైవేద్యాలను మనం ప్రసాదంగా స్వీకరించవచ్చా? దేవాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని తినవచ్చా? ముఖ్యంగా కాఫీ టీ తాగి మనం దేవుడికి పూజ చేయవచ్చా అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనము ఏకాదశి రోజు, శివరాత్రి రోజు, పర్వదినాల్లో ఉపవాసం చేస్తాం కదా. ఉపవాసము అనేటువంటి పదానికి ముందుగా మనము అర్థం తెలుసుకోవాలి. ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించుట. నేను శనివారం ఉపవాసం చేస్తున్నాను వెంకటేశ్వర స్వామికి అంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దగ్గరే కూర్చొని ఆయనను నేను పూజిస్తూ ఉన్నాను అని అర్థం. అంటే గోవిందనామాలు చదువుకుంటూ, విష్ణు సహస్రనామం చదువుకుంటూ వెంకటేశ్వర స్వామికి ఉపవాసం దగ్గరగా నివసించి ఆయన అనుగ్రహం పొందడం అన్నమాట. ఇప్పుడు మనం భోజనం తిని పూజ చేసామనుకోండి, మైకంగా ఉంటుంది. భోజనం తినిన తక్షణం నిద్ర వస్తుంది, ఏకాగ్రత కుదరదు. అందుకోసం ఉపవాసం చేయమని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఉపవాసము చేసేటప్పుడు దేవుడి దగ్గర పెట్టినటువంటి బెల్లము, అరటిపళ్ళు, పాలు ఇవన్నీ కూడా స్వీకరించవచ్చు. దేవాలయంలో ఇచ్చేటువంటి ప్రసాదం పంచామృతము, తులసి తీర్థము ఇవన్నీ కూడా స్వీకరించవచ్చు. మనము కటిక ఉపవాసము ఎప్పుడూ కూడా చేయకూడదు. అంటే పూర్తిగా ఏమీ తీసుకోను అని చెప్పి మనం ఉపవాసం చేయకూడదు. ఈ కలియుగంలో అది నిషిద్ధము అని మనకు దత్తపురాణంలోనే చెప్పి ఉన్నారు. ఒకే ఒక ఏకాదశి రోజు మాత్రము మనము నిర్జల ఉపవాసం చేయాలి. అంటే నీళ్లు కూడా తాకకుండా ఉపవాసం చేయాలి. ఆ ఏకాదశికే నిర్జల ఏకాదశి అని పేరు. ఆ రోజు మాత్రము ఆచమనం చేసేటప్పుడు మాత్రం నీళ్లు తాగవచ్చు. అంటే కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని అప్పుడు మాత్రం మూడు సార్లు మనం ఆచమనం చేసేటువంటి నీళ్లను తాగవచ్చు. అది తప్ప వేరే నీళ్లను తాగకూడదు, ఆహారాన్ని స్వీకరించకూడదు అని చెప్పి ఉన్నారు. మామూలు ఏకాదశుల్లో, పర్వదినాల్లో మనము తప్పకుండా పాలు, పళ్ళు ఇవన్నీ తినవచ్చు. కాఫీ, టీ తాగవచ్చా అంటే చూడండి, పూర్వకాలంలో మన ఋషులు ఈ ఆగమ శాస్త్రాలు రాసిన కాలంలో అప్పుడు కాఫీ, టీ అనేది లేదు. పాలు మాత్రం చూడండి, పూర్వము మన ఋషులు ఈ ఆగమ శాస్త్రాలు రాసిన కాలంలో కాఫీ టీ అనేది లేదు. అప్పుడు పాలు పళ్ళు మాత్రం స్వీకరించేటువంటి వాళ్ళు. ఈ బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చిన తర్వాత ఈ కాఫీ టీ అనేది మనం అలవాటు చేసుకున్నాము. కాఫీలో కెఫే అనేటువంటి కంటెంట్ ఉంటుంది కాబట్టి అవి ఎంత తక్కువ తాగితే అంత మేలు. కానీ కాఫీ టీ తాగి పూజ చేయడంలో ఎటువంటి దోషము కూడా లేదు. మనం ఉపవాసం చేసేటప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, మసాలా వస్తువులు ఇటువంటివి స్వీకరించకూడదు అని చెప్పి ఉన్నారు. మామూలుగా నీళ్లు, పాలు, కాఫీ, టీ ఇవి తాగినా కూడా ఎటువంటి దోషము లేదు. ఇక్కడ వెంటనే మనకి ఇంకొక సందేహం వస్తుంది. దేవాలయంలో పంచామృతము, తులసి తీర్థము తీసుకోవచ్చు, కానీ బయట పులిహోర, దద్యోజనము ఇటువంటివి ఇస్తూ ఉంటారు. అందులో మిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, తినవచ్చా అంటే నిరభ్యంతరంగా తినవచ్చు. మనం ఉపవాసం ఎవరి కోసం చేస్తున్నాం? దేవుడి కోసం చేస్తున్నాం కదా. దేవుడి ప్రసాదాన్ని తిరస్కరిస్తే ఎట్లా? కాబట్టి ప్రసాదాన్ని గోముఖ ముద్ర ద్వారా తీసుకోవాలి. దీన్ని గోముఖ ముద్ర అంటారు. ఈ మూడు వేళ్లలో ఎంతైతే ప్రసాదం వస్తుందో అంత ప్రసాదాన్ని తీసుకోవాలి, అంతే. కొంతమంది ప్రసాదం తినవచ్చు అని చెప్పారు కదా అని కుంభాలు కుంభాలు ఇంతింత లాగిచ్చేస్తూ ఉంటారు. ఎలాగో ఈరోజు ఉపవాసము, ఇంత దద్దోజనము, ఇంత పులిహోర తినేసి నేను ఉపవాసం ఉన్నాను అంటే అది కూడా ప్రమాదమే. ప్రసాదాన్ని తీసుకొని తినకుండా ఎక్కడైనా కాంపౌండ్ గోడ మీదో ఎక్కడైనా బయట పారవేస్తే కూడా దోషమే. కాబట్టి కాస్త ప్రసాదాన్ని దేవాలయంలో స్వీకరించడంలో ఎటువంటి దోషము కూడా లేదు, ఉపవాసానికి వచ్చినటువంటి లోటు కూడా లేదు. ఇక్కడ ఇంకా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పదమూడు సంవత్సరాల లోబడినటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. అనారోగ్య సమస్యల చేత బాధపడేటువంటి వాళ్ళు, బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకూడదు. పూర్తి ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉపవాసాన్ని చేసి భగవంతుణ్ణి సేవించాలి అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ అన్ని అనుమానాలు తీరిపోయాయని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.